ఈ మధ్య ఒక దారుణమైన సంఘటన జరిగింది కదా, దానిపై సమాజం ఎలా స్పందించింది? దీనిపై వచ్చిన ఒక విశ్లేషణను ఇప్పుడు మనం వివరంగా పరిశీలిద్దాం. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక సంఘటన. దాన్ని వర్ణించడానికి నీచం, దుర్మార్గం, చండాలం ఈ మూడు శక్తివంతమైన పదాలు కూడా సరిపోవట. అసలా దారుణం ముందు ఇవి చాలా చిన్న పదాలని ఆ ఆర్టికల్ అంటోంది. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఫస్ట్ ఆ సంఘటన ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఈ మొత్తం ఇష్యూలో సెంట్రల్ ఫిగర్ ఎవరంటే సింగనమల ప్రాంతానికి చెందిన ఒక పొలిటికల్ లీడర్. ఇక్కడ అందర్నీ షాక్కి గురిచేసిన మొదటి విషయమేంటంటే, ఆ లీడర్ తన చర్యను తనే వీడియో రికార్డ్ చేసుకున్నాడు.
ఇంకా దారుణమేంటంటే ఇదేదో పొరపాటున జరిగిపోయింది కాదు. ఆ ఆర్టికల్ ప్రకారం అతనే కావాలని ఉద్దేశపూర్వకంగా దాన్ని జర్నలిస్టులు ఉన్న ఒక పబ్లిక్ గ్రూప్లో పోస్ట్ చేశాట.
అసలు ఇది ఏ స్థాయి దుర్మార్గం? ఆ ఆర్టికల్ ఇదే ప్రశ్న అడుగుతోంది. ఒక్కసారి ఆలోచించండి, పెళ్ళై ఇద్దరు పిల్లలున్న ఒక వ్యక్తి ఇంత నీచమైన పనిచేయడం ఎంత ఘోరం! అయితే ఈ మొత్తం గొడవలో అందరూ పట్టించుకోని ఒక ముఖ్యమైన విషయముంది. దానివైపు ఆ ఆర్టికల్ మన దృష్టిని తీసుకెళ్తోంది. ఈ వీడియో అయితే తెగ్గ వైరల్ అయిపోయింది. కానీ పబ్లిక్ డిస్కషన్లో ఆ మహిళపై ఎలాంటి ప్రభావం పడుతుంది, అది కూడా లాంగ్ టర్మ్లో అనే విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అసలు ఆమె జీవితం, ఆమె గౌరవం, ఆమె భవిష్యత్తు గురించి ఎవ్వరూ ఆలోచించిన పాపాన పోలేదు. అదే ఆ ఆర్టికల్ చెప్పే మెయిన్ పాయింట్. ఇంకో దారుణమైన విషయమేంటంటే, ఆన్లైన్లో కొందరు ఈ వీడియోని ఒక వస్తువులా చూస్తున్నారు. ఫాలో కొట్టు, లింక్ పంపుతా, డిఎం చెయ్యి, వీడియో ఇస్తా అంటూ ఈ పాపాన్ని కూడా ఒక బిజినెస్లా మార్చేశారని ఆ ఆర్టికల్ విమర్శిస్తోంది. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది. వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఎలాంటిదైనా సరే, కన్సెంట్ లేకుండా వీడియో తీయడం, దాన్ని పబ్లిక్గా షేర్ చేయడం అనేది ఒక క్రిమినల్ నేరం. అందుకే ఆ అనాలిసిస్ దీన్ని కేవలం పర్సనల్ తప్పుగా చూడట్లేదు. ఇదొక వ్యక్తి గౌరవాన్ని, ప్రైవసీని దెబ్బతీసే శిక్షార్హమైన నేరమని క్లియర్గా చెప్తోంది. ఓకే, ఇప్పుడు ఈ స్టోరీలో నెక్స్ట్ లేయర్కి వెళ్దాం. అదేంటంటే పొలిటికల్ పార్టీల రియాక్షన్, లేదా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రియాక్షన్ లేకపోవడం.
ఇక్కడే ఆ ఆర్టికల్ ఒక పవర్ఫుల్ విమర్శ చేస్తోంది. చూడండి, ఒకవైపు ఆ లీడరున్న పార్టీ ఏమీ జరగనట్టు కంప్లీట్ సైలెన్స్. మరోవైపు ఆపోజిషన్ పార్టీలు దీన్నొక పండగలా వాడుకుంటున్నాయి. దీన్ని రాజకీయంగా వాడుకుని లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ ఈ రెండు పార్టీలో ఏ ఒక్కరూ ఆ బాధితురాలి గురించి ఆలోచించడం లేదన్నదే ఇక్కడ పాయింట్.
అయితే ఆ ఆర్టికల్ కేవలం విమర్శించి వదిలేయలేదు, ఏం చేయాలో కూడా చాలా క్లియర్గా చెప్తోంది. సో సొల్యూషన్ ఏంటి? ఆ అనాలిసిస్ ప్రకారం 3 లెవెల్స్లో యాక్షన్ తీసుకోవాలి. 1, పోలీసులు దీన్ని క్రిమినల్ అఫెన్స్గా ఇన్వెస్టిగేట్ చెయ్యాలి. 2, పొలిటికల్ పార్టీలు దీన్ని ఖండించి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి. ఇక 3, సమాజం, సొసైటీ మొత్తం ఇలాంటి ప్రవర్తనను రిజెక్ట్ చెయ్యాలి, అసలు సహించకూడదు. అంటే పోలీసులు, పార్టీలు, సమాజం ఈ ముగ్గురిది బాధ్యతనే గట్టిగా చెప్తుంది. చివరగా ఆ ఆర్టికల్లోని ఈ మాటలు ఒక్కసారి వినండి. ఇది ఎవరు, ఏ పార్టీకి చెందినవాళ్లు అన్నది కాదు అసలు సమస్య. ఇలాంటి వాళ్లను రాజకీయాల్లో, సమాజంలో ఉండనిస్తే నష్టపోయేది మనమే. అంటే ఇది పార్టీలకు అతీతమైన సమస్య, మనందరి సోషల్ వాల్యూస్కి సంబంధించిన విషయం అని క్లియర్ కట్గా చెప్తోంది. సో ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక పర్సనల్ యాక్ట్ పబ్లిక్ వెపన్గా మారినప్పుడు దాని పర్యవసానాలకు బాధ్యులెవరు? టెక్నాలజీ ఇంత పెరిగిన ఈ రోజుల్లో ప్రైవసీకి, మన విలువలకి, మన బాధ్యతలకి ఎక్కడ లైన్ గీయాలో మనమందరం ఆలోచించాల్సిన సమయం వచ్చింది.